నమస్తే అండి. కథ పేరు మండువా లోగిలి. గుంటూరు దగ్గర ఒక చిన్న గ్రామం. అక్కడి అగ్రహారం చివరలో ఒక పెద్ద ఇల్లు ఉండేది. ఆ ఇంటి గుండెకాయలా ఉండేది మండువా లోగిలి. ప్రతి ఉదయం అక్కడే మొదలయ్యేది. పెద్దమ్మ రాగి బిందెలో నీళ్లు పోసి, గడప కడిగి, గోమయం పూసి మధ్యలో దీపం పెట్టేది. ఆ వెలుతురుతో ఆ ఇంటి ప్రతి మూల కూడా కాంతితో నిండిపోయేది. పిల్లలు బడికి వెళ్లే ముందు లోగిల్లోనే గుమికూడేవారు. అమ్మలు తినుబండారాలు సర్ది పెడుతుండగా తాతయ్య ఒక సామెత చెప్పి వారిని పంపించేవాడు. సాయంత్రం వచ్చాక అల్లుడు, కోడలు, మనవలు అందరూ అదే మండువలో కూర్చుని రోజు జరిగిన సంగతులు చెప్పుకునేవారు. అక్కడే పండుగలకి రంగోలీలు వేసేవారు. అక్కడే పెళ్ళిళ్ళు, శుభకార్యాలు అన్నీ అయ్యేవి. దుఃఖం వచ్చినా ఆనందం వచ్చినా మండువా లోగిలి సాక్షిగా నిలిచేది. కాలం మారింది. కొత్త ఇళ్లలో లోగిళ్ళు కనుమరుగయ్యాయి. బిగువైన ఫ్లాట్లలో ఆ గుమికూడే ప్రదేశం కనిపించలేదు. ఒకసారి అమెరికా నుండి వచ్చిన మనవడు తన అమ్మమ్మను అడిగాడు, అమ్మమ్మ, ఆ పాత ఇంట్లో ఎందుకంత విశేషం? అమ్మమ్మ చిరునవ్వుతో చెప్పింది, బాబు, గోడలు పైకప్పు మాత్రమే ఇల్లు కాదు. అందరూ కలిసే చోటే మనసు పండుతుంది. అది మండువా లోగిలి మహత్యం. మనవడు నిశ్శబ్దంగా ఆ లోగిలిని చూసి, నాకు కూడా అలాగే గుమికూడే ఇల్లు కావాలి అన్నాడు. సమాప్తం.